ఇటు అప్పులు అటు పన్నులు. ఇటు మరి ఇద్దరు ఒక్కలైనరు కదా, ఇద్దరు ఒకటయ్యే వరకు ఇటు అప్పులు అవుతాయి ఇటు పన్నులు అవుతాయి. ఈడనేమో బాధుడు బాదుతాండు, పన్నులు బాదుతాండు, జిఎస్టీ రూపంలో పన్నులు బాదుతాండు నరేంద్ర మోడీ. ఇక అప్పులు మొత్తం మీద ఇరవై నెలలు రెండు లక్షల కోట్ల అప్పు. రేవంత్ సర్కార్ రుణ ఘనత, అప్పు పుట్టట్లేదంటూనే రికార్డు స్థాయి రుణ సేకరణ, ఆర్థిక సంక్షోభంలోకి కూరుకుపోతున్న తెలంగాణ. అప్పులు ఇలాగే కొనసాగితే వచ్చే మూడేళ్లలో రాష్ట్ర ప్రజలపై భారం మరో నాలుగు లక్షల కోట్లు. అదే జరిగితే ఐదేళ్ల పాలనలో ఆరు లక్షల కోట్ల కప్పు, పదేళ్ల brs సర్కార్ అప్పు నాలుగు పాయింట్ ఒకటి ఏడు లక్షల కోట్లే అని చెప్పేసి ఈడ వార్త చూస్తా ఉన్నాం. ఇక చూడుండ్రి, పదేండ్ల అప్పుకు ఈ రేవంత్ రెడ్డి రెండేళ్ల అప్పుకు మీరు యావరేజ్ చూడుండ్రోల్లా. అంటే పదేండ్లలో చేసే అప్పు అప్పు కంటే సగం అప్పు, అంటే ప పదేండ్లలో నాలుగు పాయింట్ ఒకటి ఏడు లక్షల కోట్ల అప్పు అయింది brs హయాంలో. కానీ ఏడాదిన్నర పొద్దులు అంటే ఇరవై నెలల పొద్దులో, రెండేళ్లకి ఇక నాలుగు నెలలు తక్కువనే ఉన్నది. ఈ ఇరవై నెలల పొద్దులో రెండు లక్షల కోట్ల అప్పు చేసిండ్రు. అంటే ఇక్కడ తీసుకున్నట్లయితే brs పాలనతోని లెక్క పెడితే ఇక్కడ ఐదేళ్లకు ఈయన చేయాల్సిన అప్పు, ఐదేళ్లకి ఈయన చేయాల్సిన అప్పు రెండు లక్షల కోట్లు. కానీ ఐదేళ్లలో ఇంకా మూడేళ్ళు ఉన్నది, రెండేళ్ళు కూడా ఇంకా పురాగా కంప్లీట్ కాలే. కానీ ఐదేళ్లలో చేయాల్సిన అప్పు ఒక ఇరవై నెలలనే చేసి పడేసిండ్రు మన రేవంత్ రెడ్డి సార్. ఏం చెప్తాడు? అప్పు ఉడతలేదు, నన్ను దొంగను చూసినాడు చూస్తాండ్రు, నన్ను చెప్పులు ఎత్తుకపోయేటోళ్ళు లెక్క చూస్తాండ్రు, నా ప్రతినిధులను ఎవ్వరు రానిత్తలేరు, బ్యాంకులు ముఖాల మీద తలుపులు ఎత్తన్నాయి, ఇవన్నీ మాట్లాడతాడు కదా. మరి ఇవాళ రెండు లక్షల కోట్ల అప్పు ఎట్లా పుట్టింది అంటే ప్రజలను మభ్య పెట్టుకుంటా ఆ తీసుకొచ్చిన అప్పంతా ఆంబుక్కలు పెడతాను రా. ఈడ ఎక్కడ అభివృద్ధి జరిగిందోల్లా, ఏ సంక్షేమ పథకం అమలు చేసిండ్రోల్లా? మొన్న కదా ఎనిమిది వేల కోట్లు వంచిర్రు గంతే, రెండు విడతలు ఎగ్గొట్టి రైతు భరోసా పైసలు మొన్న రెండు రెండు విడతలు ఎగ్గొట్టి మూడో విడత కింద అవి కూడా సగం సగం ఎగ్గొట్టి ఎనిమిది వేల కోట్ల రూపాయలను పంచిర్రు గంతే. కానీ ఇక్కడ రెండు లక్షల కోట్లు అయింది కదా అప్పు. ఏం కొత్త బిల్లులు కట్టిర్రు, ఏం కొత్త వైద్య వైద్య కళాశాలలు కట్టిర్రు, లేకపోతే మెడికల్ కళాశాలలు కట్టిర్రా, జిల్లాకు కలెక్టరేట్ భవనాలను నిర్మించిండ్రా, రైతులకు మంచిగా ఆదుకున్నారా, రైతులకు రుణమాఫీ చేసినామని చెప్పేసి మాట్లాడతారు. ఇరవై వేల కోట్లు కూడా పురాగా చెయ్యలే. నలభై నాలుగు వేల కోట్ల రూపాయలకు గాను ఇరవై వేల కోట్ల రూపాయలు కూడా పురాగా చెయ్యలే. సరే, అవో ఇరవై వేల కోట్లు వేసుకుందాం, ఇవో ఎనిమిది వేల కోట్లు వేసుకుందాం, ఆ మధ్యలో ఒక మూడు వేల కోట్లు పంచిండ్రు అనుకుందాం. అటు ఇటు కూడా ఒక తొంభై ఎనభై వేల కోట్లు కూడా ప్రజల కోసం, ప్రజా ప్రజా అభివృద్ధి కోసం, ప్రజల జీవన విధానం మెరుగుపరచడం కోసం ఖర్చు పెట్టలేరు కదా. కానీ రెండు లక్షల కోట్ల అప్పు ఎట్లా చేసిండ్రు చెప్పాలి. ఆ రెండు లక్షల కోట్ల అప్పు చేసి ఏం చేసిండ్రు చెప్పాలి.
ఘోరముల్లా ఇట్లనే ఈ పరిస్థితి అయితే కంటిన్యూ అయితే మాత్రం telangana రాష్ట్రం అప్పుల ఊబిలో కూడుకుపోక తప్పదు. ఘోరమైన పరిస్థితులు ఎదుర్కొంటాం. ఆర్థిక సంక్షోభం వచ్చినా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. ఇప్పటికే ప్రజల మీద భారం పడ్డది. ఆనాడు అన్నాడు కదా రేవంత్ రెడ్డి, అనలేదా? ఏవి పెంచాలి, ఏవి తగ్గించాలి, ధరలు పెంచాలన్నా, పెట్రోల్ ధరలు పెంచాలన్నా, డీజిల్ ధరలు పెంచాలన్నా, నిత్యావసరాల ధరలు పెంచాలన్నా, ఏవిడి ధరలు పెంచి మీకు పైసలు అందియాలని చెప్పేసి గవర్నమెంట్ ఉద్యోగులను ప్రశ్నించిండు రేవంత్ రెడ్డి. కళ్యాణ లక్ష్మి బంద్ పెట్టన్నా, రైతు భరోసా బంద్ పెట్టాలన్నా, ఏది బంద్ పెట్టాలి? నువ్వు తెచ్చే అప్పుకు ఏది బంద్ పెట్టాల్సిన అవసరమే లేదు. నువ్వు తీసుకొచ్చిన అప్పుకు ఏది బంద్ పెట్టాల్సిన అవసరమే లేదు సారు. అన్ని బాజాప్తా ఇచ్చుకుంటా అన్ని ముందడికి తీసుకుపోవాల్సిన బాధ్యత నీ మీద ఉండాలి కదా సారు. ఇలా అది లేదు ఇది లేదు, అప్పు తీసుకొచ్చి అప్పు పుట్టట్లేదు అనుకుంటేనే రికార్డు స్థాయి రుణ సేకరణ. అవ్వ పోయిన ప్రభుత్వం అప్పుల కుప్ప చేసింది telangana రాష్ట్రాన్ని, అప్పుల కుప్ప చేసింది telangana రాష్ట్రాన్ని. వీళ్ళు ఈయనకు సరిపాటోళ్ళు, సీనియర్లు, congress నాయకులు ఎట్లా మొత్తుకున్నారోల్లా? ఇలా brs ప్రభుత్వం చేసిన పదేండ్ల యావరేజ్ అప్పును ఇలా రెండు రోజులలోనే రెండేళ్లలోనే చేసి పడేసిండు. ఐదేండ్లకు brs ప్రభుత్వంలో ఐదేండ్లకు రెండు లక్షలు, ఐదేండ్లకు రెండు లక్షల కోట్లు వేసుకుంటే, కానీ ఇక్కడ రెండేండ్లు పూర్తి కాకముందే ఇంకా మూడేండ్లు తక్కువ ఉన్నప్పుడే ఆయన ఏం చేసిండ్రు? రెండు లక్షల కోట్ల అప్పులు చేసి కూర్చున్నారు. అప్పులు ఇలాగే కొనసాగితే వచ్చే మూడేండ్లలో రాష్ట్ర ప్రజలపై భారం మరో నాలుగు లక్షల కోట్లు. అదే జరిగితే ఐదేండ్ల పాలనలో ఆరు లక్షల కోట్లకు అప్పు, పదేండ్ల brs సర్కార్ అప్పు ఒకటి నాలుగు పాయింట్ ఒకటి ఏడు లక్షల కోట్లు అని చెప్పేసి ఇక్కడ వార్త. రైట్, రేవంత్ రెడ్డి సర్కారు Telangana ను అప్పుల ఊబిలోకి నెట్టేస్తున్నది. రికార్డు స్థాయిలో రుణాలు తీసుకుంటూ ప్రజలపై అప్పుల భారం మోపుతున్నది. congress అధికారంలోకి వచ్చిన పంతొమ్మిది నెలల్లోనే రెండు లక్షల కోట్లకు పైగా అప్పులు చేసింది. ఎక్కడ అప్పు పుట్టడం లేదని సీఎం ఏం చేసిండ్రు? అప్పులు తెస్తున్నారు. మొత్తం మీద రేవంత్ రెడ్డి ఓ వైపు చెప్తూనే మరోవైపు రికార్డు స్థాయిలో అప్పులు తీసుకొస్తున్నారు. పంతొమ్మిది నెలల్లో రెండు లక్షల కోట్లకు పైగా అప్పు తెచ్చిన congress సర్కార్ ఇలాగే అప్పులు తెస్తూ పోతే వచ్చే మూడేళ్లలో అప్పుల భారం ఆరు ఆరు లక్షల కోట్లకు పెరుగుతుందని అంచనా. ఇది రాష్ట్ర ఆర్థిక వ్యవస్థపై పెను భారం మోపే ప్రమాదం ఉన్నది. ఏవి చక్కగా ఉన్నాయో congress ఏలుబడి రాష్ట్రాలు, అటు హర్యానా గట్లని, హిమాచల్ ప్రదేశ్ అట్లని, ఇటు పోతే కర్ణాటక గతి గట్లని. ఏ చక్కగా ఉన్నది? ఇట్లా చేసుకుంటా పోతే ఎవడన్నా నమ్ముతాడా దేశం మీద congress పార్టీని? వీళ్ళేం మంచిగా వీళ్ళు ముందు వరుసలకు రారు, గా బీజేపీకి అప్పచెప్తారు, గా బీజేపీలు సామాన్యులను నడ్డిరుసుకుంటే గట్లనే పోతారు. వీళ్ళేమో చేసేటి గిట్లుంటాయి. ఇంకా పోటీలో ఉన్నాం, ఇంకా బరిలో ఉన్నాం, ఇంకా మా రాహుల్ గాంధీ ప్రధాని అవుతాడు, ఇట్లా చేసుకుంటా పోర్రి, ఎలగబెట్టుకుంటా పోర్రి ఇట్లా.
ఇట్లా వేసుకుంటా పోతే కానీ మిమ్మల్ని దేశం మొత్తం మీద congress పార్టీ అబ్బా మా congress పార్టీ మా బంగారమే మా అయ్యలే మమ్మల్ని అభివృ అభివృద్ధిలోకి తీసుకురావడానికి వచ్చిండ్రే అని అన్నారు. ఇక ఇంత ఘోరమా, ఇంత నీచమా, ఇంత దారుణమా? అప్పుల ఊబిలోకి నెట్టేస్తున్నావు కదా సారు మొత్తము. మళ్ళా పోయిన ప్రభుత్వం చేసిన అప్పులకేం మిత్తిలు కడతాను, యాడికేలైతే మిత్తిలు. నువ్వు కట్టేది రెండు వేల కోట్లు కూడా కాదు నెలకు. ముందుగాల నాలుగు లక్షల కోట్లు అన్నాడు brs చేసిన అప్పు, తర్వాత ఆరు లక్షల కోట్లు అన్నాడు brs చేసిన అప్పు, తర్వాత ఎనిమిది లక్షల కోట్లు అన్నాడు, రేపు రేపు పది లక్షల కోట్లు. అంటే ఈయన చేసినవి కూడా అటు ఖాతాలల్లో జరుపుకుంటూ పోతా ఉన్నాడు అన్నట్టు. ఘోరం కదా రేవంత్ రెడ్డి సార్. ఇల్లు మంచిగుండాలి, పొయ్యి మంచిగుండాలి మీది, కానీ తెలంగాణ రాష్ట్ర ప్రజలు ఏడబోతేంది, ఏడ గత్తరలేతేంది, ఏడ గాయి గత్తరైతే మాకేంది, నా బాబు నేను నా modi మంచిగుంటే మంచిగుంటది అని చెప్పేసి అనుకుంటుర్రట మీరు. జనం గదే మాట్లాడుకుంటుర్రు బయట. ఇక్కడనేమో అప్పులు అప్పులు అప్పులు. ఇక ఈయన గారు ఈడ బాధుడు బాధుడు బాధుడు. జిఎస్టి రూపంలో సామాన్య ప్రజల నడ్డి నడ్డి విరుస్తా అన్నాడు modi. సాధారణ ధర స్థాయి నిరంతరం పెంచుకుంటూ పోతా ఉన్నాడు. ఉప్పుతోటి తొమ్మిది పెరిగిపోయినాయి. కూలీలు చేసుకునేటోళ్ళు, మధ్యతరగతి కుటుంబాలు, పేదలు బతకడం కష్టమైపోయింది. పేదలను కొట్టి పెద్దోళ్ళకు మంచుతా ఉన్నాడు నరేంద్ర modi. బీజేపీ పార్టీ ఇలా ఏం చేస్తా ఉన్నది? పేదోళ్ళ నుంచి అది చేసుకుంటా ఉప్పు ధర పెంచ, పప్పు ధర పెంచ, నూనె ప్యాకెట్ల ధర పెంచ, కేంద్రం పెంచింది చాలదన్నట్టు రాష్ట్ర సర్కారు కూడా పెంచుకుంటా పోబట్టే ఇద్దరు కలిసి సామాన్యుల నడ్డి విరుస్తా ఉన్నారు కదా, సామాన్యులను ఆగం చేస్తా ఉన్నారు కదా. తీయండ్రి యావరేజ్ తీయండ్రి, పదేళ్ళ యావరేజ్ తీయండ్రి. నూనె ప్యాకెట్ ఎంత ఉండే ఇప్పుడు ఎంత అయింది? కిలో పప్పు ధర ఎంత ఉండే ఇప్పుడు ఎంత అయింది? కిలో బియ్యం ధర ఎంత ఉండే ఇప్పుడు ఎంత అయింది? డీజిల్ పెట్రోల్ ధర ఎంత ఉండే ఇప్పుడు ఎంత అయింది? క్రూడ్ ఆయిల్ ధరలు తగ్గినప్పుడు కూడా డీజిల్ పెట్రోల్ ధరలు పెంచుకుంటూనే పోతున్నాడు ప్రధానమంత్రి నరేంద్ర modi. దానికి తగ్గట్టు రాష్ట్రాలు ఇలా మరి ప్రతిపక్షంలో ఉన్నాడు పెడబొబ్బ పెడబొబ్బలు పెట్టిన వాళ్ళు congress నాయకులు ఇలా ఎందుకు నోరు తెరతలేరు అనేది నా ప్రశ్న. చూడు, ఎనిమిదేళ్ళు మూడు రెట్లు పెరిగిందట సామాన్యుడికి కుడి ఎడమల కుంపట్లు. ఈడనేమో ఇట్లున్నాడు ఈయన అప్పులు చేసుకుంటా ఆ అప్పుల భారం అంతా ప్రజల మీదనే రుద్దుతాడు. మళ్ళీ ఇక్కడనేమో ఆ జిఎస్టి రూపంలో పన్నుల రూపంలో మన నెత్తి మీదనే రుద్దుతారు. వీళ్ళేమో అప్పులు రుద్దుతున్నారు, వీళ్ళేమో పన్నులు రుద్దుతా ఉన్నారు. రెండు రెండే, దొండు దొండే, సేమ్ టు సేమ్. ఎటు పోతాయి భావజాలాలని చెప్పేసి మాట్లాడుకుంటా ఉన్నారు చాలా మంది ఈ అంశాల మీద. రైట్, ఇక ఇటు ఇప్పుడు అప్పుల ముచ్చట చూసినాం, ఇప్పుడు పన్నుల ముచ్చట చూద్దాం. ఎనిమిదేళ్లు మూడు రెట్లు modi పాలనలో జిఎస్టీ బాధుడు, ఎన్డీఏ పాలనలో సగటు జీవికి పన్నుపోటు. రెండు వేల పదిహేడు పద్దెనిమిదిలో జిఎస్టీ వసూలు ఏడు పాయింట్ నాలుగు ఒకటి లక్షల కోట్లు, రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో ఇరవై రెండు పాయింట్ సున్నా ఎనిమిది లక్షల కోట్లకు చేరిక. ఐదేళ్లలోనే రెట్టింపు, ఎనిమిదేళ్లలో మూడు రెట్లు. ఇంతవరకు వసూలైన జిఎస్టీ ఒక లక్ష పద్దె ఒకటి నూట పద్దెనిమిది లక్షల కోట్లు. సగటున ఒక్కొక్కరి నెత్తిన ఎనభై ఒకటి వేల జిఎస్టీ భారం అని చెప్పేసి ఒక్కొక్కరి నెత్తిన సగటున ఏడాదికి ఎనభై ఒకటి వేల జిఎస్టీ భారం.
ఇక చూసుకోరు ఇలా తమాషా ఎట్లున్నదో. మనం బతుకుతామల్లా సామాన్యులం, పేదలం బతుకుతామా? మధ్యతరగతి కుటుంబాల బతుకుతావా? గిట్లా చేసినాక మనకేమైనా బతుకుదేరు ఉన్నదా? నూట పద్దెనిమిది లక్షల కోట్ల జిఎస్టీ వసూలు చేసి ఎవరి ఖాతాలలో పెట్టిండు modi? ఇలా చెప్పాలి సమాధానం, యావత్తు భారతదేశానికి చెప్పాలి. నూట పద్దెనిమిది లక్షల కోట్ల జిఎస్టీ అంటే మామూలు అనుల్లా? ఏడబోయినాయి? గంగ పట్టుకొని గంగలో పోయినాయి, వాగు పట్టుకొని వాగులో పోయినాయి. పీల్చుడు బరాబరే, మళ్ళీ పేదోనికి పెట్టుడు ఉండదు, పేదోని పొట్టగొట్టుడే ఉంటుంది. పేదోడు పోయి పేదోని పొట్టనే కొడతాడు, పేదోడు వచ్చి పేదోని పొట్టనే కొడతాడు. పేదోళ్ళు నయం, ఇంకా మీ మీద మిమ్మల్ని ఇంకా నీచం దారుణం. ఎన్ని రెట్లు పెరిగింది చూడు. రెండు వేల పదిహేడు పద్దెనిమిదిలోని ఏడు పాయింట్ నాలుగు ఒకటి, రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదుకి వచ్చేసరికి ఇరవై రెండు పాయింట్ సున్నా ఎనిమిది. పదుల సంఖ్యలో పెరుగుతా అదొల్ల నాకు అర్థం కాదు. ఒక శాతం కాదు, రెండు శాతం కాదు. ఏం కొనే తట్టు లేదు, ఏం తినే తట్టు లేదు, నాగులో నాగన్న బతు ధరలు ఇట్లా మండబట్టే నాగులో నాగన్న అనే కాడికి వచ్చింది కథ. ఈ ధరలు మండితే ప్రజలు ఎట్లా బతుకుతారుల్లా? సామాన్యుని నడ్డే విరుస్తా ఉన్నాడు modi, పేదల నడ్డే విరుస్తా ఉన్నాడు modi. తీన్రి యావరేజ్ ఇస్తే మీకు తెలుస్తుంది అప్పుడు ధరలు ఎట్లున్నాయి, ఇప్పుడు ఎట్లా ధరలు ఉన్నాయి. నేను చిన్నగా ఉన్నప్పుడు, చిన్నగా అంటే దాదాపు ఒక రెండు వేల ఎనిమిది తొమ్మిది ఆ ప్రాంతంలో అనుకుంటా, ఐదు రూపాయలు పట్టుకొని పోతే ఇంత నూనె వచ్చేది గిలాసుల నిండా. ఇలా ఐదు రూపాయలు పట్టుకపోయేటట్టు ఉన్నదా? రెండు వేల ఎనిమిది తొమ్మిదిలో ఇంత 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 గిలాసు పట్టుకపోయి ఐదు రూపాయలు పట్టుకపోతే ఇంత నూనె వచ్చేది. ఇలా రెండు వందలు పెట్టండి ఏ నూనె ప్యాకెట్ వస్తలేదు, పామాయిల్ కూడా వస్తలేదు ఇలా. అంత ఘోరం. ఇంకా కొంచెం హై రైజ్డ్ ఫుడ్ తినాలి, ఎవరన్నా ఈ రోగాలకు తగ్గట్టు రంగులు రుచులు అన్నట్లు పోతే ఈ రోగాలు రోగాల బారిన పడుతున్నామని చెప్పేసి కొంచెం మంచి ఫుడ్ తిందాం, నాణ్యమైన ఫుడ్ తిందామంటే ఐదు వందలకు లీటర్ ప్యాకెట్ వస్తుంది, కోల్డ్ ప్రెస్డ్ అది ఇది అని చెప్పేసి. ఘోరం కదా నొల్ల దారుణము ధరలు. మార్కెట్లకు పోతే బిచ్చగానికి రూపాయి వేద్దామంటే రూపాయి లేదని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నారు అమ్ముకునేటోళ్ళు. చిన్న చిన్న సరుకులు సౌదలు అమ్ముకునేటోళ్ళు, చిన్న చిన్న వ్యాపారాలు కొనసాగించేటోళ్ళు, చిరు వ్యాపారులు నడ్డి కూడా విరవబట్టే. తీసుకున్న పైసంతా అదాని అంబానీ చేతులలో పెట్టుకుంటా, అదాని అంబానీలకు భూములు కట్టబెట్టుకుంటా, అదాని అంబానీలను ఎదుగుదలకు తోడ్పాటును అందించుకుంటా, సామాన్యుల నడ్డి విరుసుకుంటా నరేంద్ర modi అట్లా పోతాడు, రేవంత్ రెడ్డి ఇట్లా పోతాడు. ఈ కథ చూస్తా ఉన్నాం మనము. మొత్తం మీద ఇగో పట్టికిచ్చిండ్రు ఆర్థిక సంవత్సరం వసూలు రెండు వేల పదిహేడు పద్దెనిమిదిలో ఏడు పాయింట్ నాలుగు ఒకటి, రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిది పదకొండు పాయింట్ ఏడు ఏడు లక్షల కోట్లు, లక్షల కోట్లలో ఇవి. రెండు వేల పంతొమ్మిది ఇరవై పన్నెండు పాయింట్ రెండు రెండు, రెండు వేల పద్దెనిమిదికి ఇరవై వరకు ఒకటే పెరిగింది, రెండు వేల ఇరవై ఇరవై ఒకటికి ఇక్కడ తగ్గింది, రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండు ఇక్కడ పెరిగింది. ఇది కరోనా సిచ్యువేషన్ కాబట్టి ఒకటి తగ్గుకుంటూ వచ్చింది. రెండు వేల ఇరవై రెండుకి కరోనా టైంలో కూడా ముక్కు వెండి వసూలు చేస్తే తుపుకుమని ఉంచుతారు జనాలు. ఈ బతుకు తెరువు లేదు, ఏమీ లేదు, కరోనా వచ్చి వల్ల ఇగో ఇలా పినుడికే సస్తానమని చెప్పేసి బాధపడతారని చెప్పేసి ఆడ తగ్గిందేమో ఒకటి. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు అంటే కొనుగోలు తగ్గినాయి కదా కరోనా పాండమిక్లో, రైట్. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో ఇరవై పాయింట్ ఒకటి ఎనిమిది లక్షల కోట్లు, ఇరవై నాలుగు ఇరవై ఐదుకి వచ్చేసరికి ఇరవై రెండు పాయింట్ ఎనిమిది లక్షల కోట్లు. ఇక ఇట్లా పీల్చి పిండి వేసినాక పిప్పి వేసినాక పేదోడు ఎట్లా బతుకుతాడు, పేదోడు మీదకి ఎట్లా వస్తాడు? యాభై సూచీలలో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ బీజేపీ పార్టీ ఏలుబడిలో ఈ పదేళ్లలో యాభై సూచీలలో దేశము కిందికి దిగజారిపోయింది. యాభై సూచీలలో సూడాన్ లాంటి పేద దేశాల కంటే కూడా దారిద్ర్య రేఖకు దిగువనున్న వాళ్ళ సంఖ్య పెరిగిపోయింది, పేదల సంఖ్య పెరిగిపోయింది, ఆఖరికి బుక్కడ బువ్వ తినడానికి అలమటించేటోళ్ళ సంఖ్య పెరిగిపోయింది. The great BJP పాలనలో, the great ప్రధానమంత్రి నరేంద్ర మోడీ పాలనలో. ఎందుకు పాలన మంచిగా చేస్తున్నాడంటే పాలన మంచిగానే చేస్తాడు, కానీ వచ్చిన పైస అంతా ఎటు పోతుందంటే అదాని అంబానీ చేతులలోకి పోతా ఉన్నది. పాలన మంచిగానే కాదు, మళ్ళీ ఇక్కడ డబల్ మీనింగ్లు ఉన్నాయని మీరు అర్థం చేసుకోవాలి. పాలన మంచిగా అంటే ఏ విధమైన మంచిగానో మీరు అర్థం చేసుకోవాలి. కేంద్రం నుంచి అట్లా పిండుతారు, రాష్ట్రాల నుంచి ఇట్లా పిండుతారు. ఎట్లా బతుకుతాడు సామాన్యుడు? పది రూపాయలు మార్కెట్లో ఖర్చు పెడితే వెయ్యి రూపాయలు ఏంది మార్కెట్లో ఏం వస్తలేదు, ఐదు నిమిషాలలో ఉడతాయి మార్కెట్లోకి పోతే. ఇంట్లో సామాను ఐదు వేలు పెట్టుకున్నా నెలంతా జరుగుతలేవు. పేదల బతుకులు ఎట్లా వెళ్ళాలి? ఇంకా పేద మధ్యతరగతి సామాన్య కుటుంబాలు ఎట్లా వెళ్ళాలనుల్లా? పేదలు బతకొద్దా? మీ పెద్ద పెద్దోళ్ళే బతకాలనా? మా అసంటి బీద సాధల మీదికి లేవద్దా? ఘోరం ఈ పరిస్థితి. రూపాయి విలువ పతనమైతున్నా కొద్దీ ఇంకా ఎన్నో రాజకీయాలు చేసుకుంటా ఇలా ఆగం చేస్తా ఉన్నాడు మోడీ అనేది మాత్రం వాస్తవం. జిఎస్టీ రూపంలో దేశ ప్రజలందరినీ పీల్చి పిప్పి చేసుకుంటా పేదలను కొట్టుకుంటా పెద్దోళ్ళకు పెంచు పంచుతా ఉన్నారు. పంచడం అంటే దాచిపెట్టమంటా ఉన్నారు. కాకులను కొట్టి గద్దలకు పంచుతా ఉన్నారు. పేదోడు పేదోడు పేగులు మలమల వాడి బొట్టవై ఎన్నుపూస కంటినా వాళ్ళ గురించి ఆలోచించేటోళ్ళు లేరు ఇయ్యాల రేపట్ల. దాంట్లో నెంబర్ వన్ ప్లేస్లో ఉంటారు మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ. దీంట్లో ఆలో ఆలోచించాల్సిన అవసరం ఏమి లేదు, ఆశ్చర్యపోవాల్సిన అవసరం ఏమీ లేదు.